BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆవుకు రిజర్వాయర్ నిండుకుండల 4 టీఎంసీలు నీరు నిల్వతో కలకలలాడుతున్న రిజర్వాయర్ కబ్జా కొర్రలో చిక్కుకొని విలువలలాడుతున్న వాటిపైన స్పందించిన అధికారులు. ఆవుకు రిజర్వాయర్కు బనగానపల్లె తాడిపత్రి రహదారి ఆనుకుని మెయిన్ రోడ్ వెంట ఖాళీ స్థలం ఉండటంతో ఇదే అనువుగా భావించిన నాపరాతి యజమానులు బండల డిపోలు ఏర్పాటు చేసుకున్నారు. పెద్ద పెద్ద బండలు వివిధ రాష్ట్రాలకు తరలిస్తూ వాటికి సంబంధించిన వేస్టేజీ రాళ్ళు మట్టిని రిజర్వాయర్లో పడేసి పూడుస్తున్నారు. ఇది రోజు రోజుకు రిజర్వాయర్ విస్తీర్ణం తగ్గిపోతుండడంలో పత్రికల్లో మీడియాలో వరుస కథనాలు రావడంతో అధికారులు స్పందించారు. Dhone RDO Narsimhulu, SRBC EE Suresh Babu, Avuku tahsildar Mallikarjuna Reddy సిబ్బంది ఆవుకు రిజర్వాయర్ను పరిశీలించడానికి రాకతో అక్రమంగా నాపరాతి బండల డిపోలు ఏర్పాటు చేసుకున్న యజమానులు పరారయ్యారు. ఆవుకు రిజర్వాయర్ రహదారి వెంట నాపరాతి బండల డిపోలు ఏర్పాటు చేసుకున్న వారిపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఆర్డీఓ నర్సింహులు, ఎస్ఆర్బీసీ ఈఈ సురేష్ బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇచ్చినారు కదా ఈయనకి.
ఈయన తీసుకోలేదు సార్ నోటీస్ అయితే. నేను కాల్ చేసింటే అక్కడున్నా ఇక్కడున్నా అని చెప్పి చెప్పినాను చెప్పడం. అయితే నెక్స్ట్ డే నేను వచ్చి నేనే తీసుకుంటా అన్నాడు సార్. ఆయన రాలేదు, తీసుకున్నాను.
మరి ఆ పని చేసినవా? ఇప్పుడు వాట్సాప్లో బయట అతని నెంబర్ తీసుకుని వాట్సాప్ ఆర్డర్ ప్రకారం చేతికి తీస్తేనే సర్వీస్ కాదు. ఇప్పుడు వాట్సాప్లో చేసినా కూడా అది వే ఆఫ్ సర్వీస్ కిందకే, ఇంటికి అంటించినా అది తెలియదు. తీసుకోవడానికి నిరాకరించాడంటే పెద్ద మనిషి సమక్షంలో పంచనామా చేసి తీసుకోవడానికి నిరాకరించాడు, మళ్ళీ రిజిస్టర్ పోస్ట్ చేయాలి. వ్యాపారం చేస్తూ ఈ నాపరాలు వేస్ట్ అంతా కూడా రిజర్వాయర్లో వేసి పూడుస్తున్నారనేసి కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద ఈ అవుట్ రిజర్వాయర్ ఈ గారు, నేను, లోకల్ తహసీల్దార్ రావడం జరిగింది. మీ సమక్షంలో చూడడం జరిగింది. వీళ్ళందరూ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒక్కరు ఇద్దరికి సర్వ్ కాలేదు తెలిసింది. వారికి కూడా ఇచ్చిన తర్వాత సర్వే నెంబర్ వైజ్గా ఈ గారు తహసీల్దార్ కంప్లైంట్ ఇస్తే తహసీల్దార్ దాని మీద పోలీసులు కంప్లైంట్ ఇచ్చి యాక్షన్ తీసుకున్నారు. ఈరోజు ల్యాండ్ అయితే అవుకు రిజర్వాయర్దే ల్యాండ్. సర్వే నెంబర్ వైజ్గా ఏ పర్సన్ ఏ సర్వే నెంబర్లో చేస్తున్నారో రెవెన్యూ వాళ్ళు ఇస్తారు, చెప్తారు. 15 మెంబర్స్.
ఎంతవరకు ఏముందని ఒకసారి రెవెన్యూ అథారిటీని మేము కన్సల్ట్ అయ్యాము. వాళ్ళంతా ఒకసారి ఇన్స్పెక్ట్ చేసేసి, ఎందుకంటే title of the land, they are the custodians కాబట్టి వాళ్ళ ద్వారా మేము చేసుకున్నాము. వాళ్ళు కొంత నోటీసులు ఇచ్చారు. యాజ్ పర్ that notices మేము నేను ఆర్డీఓ గారు ఇన్స్పెక్ట్ చేశాము. దీని ప్రకారం ఆ సర్వే నెంబర్లు వాటి మా పొసెషన్ అన్నీ అబ్జర్వ్ చేసుకొని ఒకసారి మేము ఎంఆర్ఓ గారికి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పని.